హాయ్ అందరికీ నమస్తే, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇక అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వాములకు సాత్వికంగా చేసిన అల్పాహారం చపాతి ఇంకా మిల్ మేకర్ కర్రీ చేశానన్నమాట. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వాడకుండా మిల్ మేకర్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేసి కొత్తగా చూస్తే ఛానల్ని సబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఇక ఈ మిల్ మేకర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిల్ మేకర్ని వేడివేడి నీళ్ళల్లో ఒక ఐదు పది నిమిషాలు ఉంచి పక్కకు తీసుకోవాలి. ఇక మిక్సీ జార్లో టమోటో, పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇదిగోండి మెత్తగా ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి.
కడాయిలో ఆయిల్
వేసి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కుదిరితే ఆవాలు కూడా వేసుకొని, నేను ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసాను. ఇక జీలకర్ర చిటపట్లాడాక మెంతి కూర వేయండి. మెంతి కూర టమోటో ప్యూరీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందన్నమాట. అది మంచిగా ఫ్రై అయ్యి మంచి అరోమా బయటకు వచ్చాక కరివేపాకు కూడా వేసుకొని ఈ టైంలో నాలుగు పచ్చిమిర్చి వేసుకొని, నేను స్కిప్ చేశాను అనమాట, ఇంట్లో పచ్చిమిర్చి లేవని. ఇక ఇవి మంచిగా ఫైన్గా మంచిగా ఫ్రై అయ్యాక ఇదిగోండి చిటికెడు పసుపు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాము. ఇక మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమోటో ప్యూరీ, కొబ్బరి ప్యూరీని కూడా వేసుకొని అందులో పచ్చి వాసన పోయేంత వరకు కింద అడగంటకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమోటో ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయ్యాక నూనె తేలుతుందనమాట. నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందనమాట. స్వాములు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి అంటే భూమిలో పండినవి తినకూడదు అని అంటారు కదా, మరి ఆలు కూడా తినచ్చా తినకూడదా? స్వాములకు భిక్ష పెట్టే టైంలో ఆలు కర్రీ కూడా చేసి పెడతారంట. నేనైతే ఇంతవరకు స్వాములకు ఆలు కర్రీ చేసి పెట్టలేదు. ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ అన్నమాట. ఎవరిని అడగాలో తెలియక ఇక మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ డౌట్కి మీకు మీ దగ్గర సమాధానం ఉంటే కామెంట్ రూపంలో నాకు చెప్పగలరు. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలలో రాజసం గుణం ఉంటుందని తినకూడదు స్వాములు అని చెప్తారు. ఇంట్లో వాళ్ళం కూడా తినమన్నమాట. కాకపోతే ఆలులో ఏమీ అలాంటి గుణాలు ఉండవు కదా, తినచ్చు అని కొందరు చెప్తారు. తెలియదు, నాకు తెలియదు కాబట్టి తెలిసిన తెలియని విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇది కూడా తెలియదా అని కూడా అనుకోవద్దు, అందరూ తెలిసిన వాళ్ళు ఉండరు, ఏమీ తెలియని వాళ్ళు ఉండరు కదా. ఇక అందుకని మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి. ఇక ఇదిగోండి టమోటో కొబ్బరి ప్యూరీని కూడా వేసుకొని మంచిగా ఫైన్గా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. టమోటోలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా సిమ్లో మాత్రమే కింద అడగంటకుండా ఫ్రై చేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు ఇలాగ వదిలేస్తే ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతూ కొబ్బరి టమోటో ప్యూరీ మంచిగా ఫ్రై అయిపోతుంది ఫైన్గా. ఇదిగోండి కొంచెం ఆయిల్ తేలుతుంది కదా. ఇక ఈ టైంలో రుచికి తగినంత కారము, నేను చపాతీలోకి కదా కారం కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట.
రుచి
మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇక తగినంత ఉప్పు, ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్క నిమిషం మసాలా మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కింద అడగంటకుండా ఈ పేస్ట్లో మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకుందాము. ఇక చపాతీలోకి మిల్ మేకర్ కర్రీ అయితే చాలా సూపర్ అండ్ సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా పన్నీర్ కర్రీ కూడా బాగుంటుంది. ఇంకోసారి నేను పన్నీరు ఇంకా చపాతీ ఎలా చేస్తానో చూపిస్తాను. చపాతీ అయితే ఒకటే మెథడ్, ఒక అర్ధగంట ముందు పిండి మంచిగా గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. అలా అయితేనే సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. నేను ఎప్పుడు చేసినా మడత చపాతీ చేస్తానన్నమాట. చూపిస్తాను చూడండి, నా చపాతీలు ఎప్పుడైనా సరే పొంగుతూ మంచిగా వస్తాయి. ఇదిగోండి అన్నీ ఫైన్గా కలిసాక మిల్ మేకర్లో ఉన్న వాటర్ పిండుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ పేస్ట్లో ఉన్న స్పైసీనెస్ అంతా మిల్ మేకర్కి పట్టాలంటే ఒక్క నిమిషం ఇలాగా ఒక ఐదు పది నిమిషాలు వాటర్ వేసుకొని ఇందులో గ్రేవీని ఉడికిస్తే అంతే. ఇక లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి. స్వాములకు ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా చేయాలి కదా. ఇదిగోండి అల్పాహారం కోసం చపాతి ఇంకా మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చూస్తేనే చాలా టేస్టీగా టెంప్టింగ్గా ఉంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
చపాతీకి కాంబినేషన్గా
పన్నీర్ కర్రీ అయినా బాగానే ఉంటుంది, ఆలు కర్రీ అయినా బాగానే ఉంటుంది, ఇలాగా మిల్ మేకర్ కర్రీ అయినా బాగానే ఉంటుంది. ఇక మా పిల్లలకైతే ఇంకా ఈ చపాతి ఇంకా మిల్ మేకర్ కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. సిద్ధు స్వామి మొదటిసారి మాలేసుకున్నారు కదా, ఇక స్వామికి నచ్చినవన్నీ చేసి పెడుతున్నాను అనమాట దగ్గరుండి మరి. ఇదిగోండి నా చపాతీలు చూడండి, చాలా సాఫ్ట్గా ప్లఫీ ప్లఫీగా వస్తాయి. నేను ఎప్పుడైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ ముందే పిండిని కలిపి గట్టిగా కలిపి పెట్టుకుంటాను అనమాట. చాలాసేపు కలిపితేనే మంచిగా స్మూత్నెస్ వస్తుంది అనమాట. పిండి అనేది స్మూత్గా ఉంటేనే చపాతీలు మంచిగా మెత్తగా ఉంటాయి. ఇదిగోండి ఇలాగ మడత చపాతీ చేసి ఒక్కవైపు కాలాక మరోవైపు తిప్పుకొని ఆయిల్ వేస్తూ ఇలాగా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. అన్ని వైపులా కాల్చుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టి కాలిస్తే చపాతీ మాడకుండా గట్టిగా కాకుండా ఉంటుంది అన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే వేస్తాను అనమాట. కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇదిగోండి ఆయిల్ వేస్ట్ కాల్చాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో రూపంలో చెప్పండి.
కామెంట్.
ఇక ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you thank you so much అండి. మీరు ఇలానే నా వీడియోస్ని ఆదరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి పొరలు పొరలుగా కాలిస్తే వస్తుంది అన్నమాట మన మడత chapati. Thank you thank you so much.